హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రైడే పూజా వ్లాగ్, మంచి పూజా వ్లాగ్ తోటి, మంచి మోటివేషన్ వ్లాగ్ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఫ్రైడే పూజా వ్లాగ్ ఇంకా చాలా రోజులైంది ఇలాంటి వీడియో పెట్టి, ఇంకా మీకోసమే, ఎందుకంటే శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ఇంకా చాలామంది లేడీస్కి ఇంకా ఎంత బాగా చేసుకుంటారో శ్రావణ మాసం, కార్తీక మాసం. ఈ మాసంలో అమ్మవారిని కొలుచుకుంటూ పూజలు, వ్రతాలు, నోములు, ఆహా ఎంత అద్భుతంగా అనిపిస్తుందో కదా ఈ మాసాలు. ఈ మాసం వచ్చిందంటే నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆషాఢం నుంచి ఇంకా మనకి తొలి ఏకాదశి నుంచి వెళ్ళి అన్ని పండగలు స్టార్ట్ అయిపోతాయి కదా, చాలా బాగా అనిపిస్తుంది. మళ్ళీ కొత్తదనంగా కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టితే ఎంత ఆనందంగా ఉంటుందో. నాకైతే ఎండాకాలం అయిపోయిన తర్వాత ఇంకా ఆషాఢ మాసము ఎప్పుడైతే తొలి ఏకాదశి వస్తుందో అయిపోయిన తర్వాత ఇంకా ఆషాఢ బోనాలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి చాలా బాగా అనిపిస్తుంది. ఇంక ఇప్పటి నుంచి మళ్ళీ శ్రీరామనవమి వరకు అద్భుతంగా పూజలు, వ్రతాలు, నోములు ఇంకా నాకైతే చాలా బాగా అనిపిస్తుందండి. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్లో తెలియచేయండి. ఇంకా ఈ వీడియో ఎక్స్పెషల్లీ మన ఆడవాళ్ళము ఇల్లాలిగా ఇంటి పనులు, ఇంటి బాధ్యతలు చేసుకుంటూ చక్కగా పూజలు, నోములు, వ్రతాలు చేసుకుంటూ మిడిల్ క్లాస్ అమ్మాయి అయినా సరే, ఇంకా ఏ తరం అమ్మాయి అయినా సరే, ఎలాగైనా సరే పూజలు చక్కగా చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఎలాగంటే ఒకప్పుడు చాలా బాగుండేదండి. ఒకప్పటి విధానము మళ్ళీ రావాలనేది నా తపన, తాపత్రయం. ఎందుకంటే ప్రలోభాలకి లోనైపోయి అధిక అధిక పూజలు అంటే అది అతి అనేది ఎక్కువ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే అనర్థాలకి దారితీస్తుంది. మన పూజలు కానీ, మన వ్రతాలు కానీ, నోములు కానీ అతి అయిపోయి ఇంట్లో అనర్థాలకి దారి తీసే విధంగా ఎప్పుడూ చేసుకోకూడదు. భగవంతుని ఆరాధన అనేది ఎలాగుండాలంటే చాలా ప్రశాంతంగా ఉండాలి. మనం చేసే పూజలు, నోములు, వ్రతాలు ఏవైనా సరే ఇంట్లో వాళ్ళకి మనశ్శాంతిని, ప్రశాంతతని ఇవ్వాలి, ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వాలి. ఇంకా అలాగుంటే ఆ ఇల్లు ఎప్పుడూ చాలా బాగుంటుందండి, కలకలలాడుతూ ఉంటుంది. ఎందుకంటే చాలామంది అంటూ ఉంటారు, ఇంకా ఈ విషయాలు ఎవ్వరు ఎలాగంటే ఆర్టిఫిషియల్ థింగ్స్నే చూపిస్తున్నారు. కానీ ఎప్పుడైనా చూడండి, పండగలప్పుడు కొంచెం చిరాకులు పరాకులు ప్రతి ఇంట్లో ఉంటూ ఉంటాయి, గొడవలు కూడా అవుతుంటాయి. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో కూడా చాలామంది గొడవలు అవుతూ ఉంటాయి. శ్రావణ మాసము వరలక్ష్మి వ్రతం చేసిన రోజు కూడా అనుకోకుండా గొడవలు అయ్యేవాళ్ళు, గొడవలు పడేవాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది మామూలుగా యూట్యూబర్స్ ఏంటంటే పైకి చూపించే ఆర్టిఫిషియల్ థింగ్స్ని మాత్రమే దృష్టిలో పెట్టుకుంటున్నారు చాలామంది. ఆహా ఇంత అద్భుతంగా ఉంటుందా, అబ్బా వీళ్ళ పూజలు ఇంత బాగుంటాయి, వీళ్ళు ఇంత బాగా చేసుకుంటారా, అంత బాగా చేసుకుంటారా అని అనుకుంటూ ఉంటారు. అసలు యాక్చువల్గా అయితే మనకి మామూలుగా అలాగ ఉండదు, హడావిడి ఉంటుంది, కంగారు ఉంటుంది, పిల్లలు హడావిడి పెడుతూ ఉంటారు, కంగారు పడుతూ ఉంటాము.
సో చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి, ఇంకా ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. పండగ అంటే అలాగే ఉంటుంది. కుటుంబం అంతా కలిసి చేసుకుంటే అలా జరుగుతూనే ఉంటాయి. అలాగ లేకుండా అసలు ఏ ఇల్లు ఉండదు. కానీ ఈ ఆర్టిఫిషియల్ థింగ్స్, ఈ YouTube లో చూసే వీడియోలు చూసేసి ఆహా అంత బాగా చేసుకోవాలని ఉంది నా మనసుకి, కానీ అలాగ కాదు, మా ఇంట్లో ఎప్పుడు ఇలా చిరాకులు పరాకులు ఉంటాయి, నేను ఏది చేసినా కూడా వీళ్ళకి ఇష్టం ఉండదు, వీళ్ళు పట్టించుకోరు, వీళ్ళు శ్రద్ధ లేకుండా ఉంటారు, వాళ్ళు చూసారా ఎంత బాగున్నారు, హస్బెండ్ ఎంత బాగా సహకరిస్తున్నాడు, ఇల్లు ఎంత బాగుంది, అదెంత బాగుంది, ఇదెంత బాగుందని అనుకుని గందరగోళానికి క్రియేట్ చేసేసుకొని ఇంకా హడావిడి పడి కంగారు పడి బ్రాహ్మీ ముహూర్తము పూజలు అంటే బ్రాహ్మీ ముహూర్తంలో లేచి పూజలు చేసుకుంటూ ఇటు పిల్లలతో ఇటు భర్తతో అబ్బా కష్టాలు పడుతూ గొడవలు పడుతూ చిరాకులు పడుతూ ఇంకా లాస్ట్కి ఎలాగంటే సంసారంలో ఇంకా కలతలు అనేటివి వచ్చి అనర్థాలకి దారి తీస్తున్నాయి ఈ YouTube వీడియోల వల్ల. నా వీడియోల విషయానికి వస్తే నేను చాలా న్యాచురల్గా ప్రతిరోజు ఏ పోస్ట్ చేసుకుంటానో ఆ పూజకు సంబంధించి న్యాచురల్గానే ఉంటుంది. ఇంక ఇక్కడ చూసారు కదా, స్టవ్ ఎంత నీట్గా క్లీన్గా చక్కగా చేసి పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి ఇంకా శ్రీచక్రాన్ని వేశాను. ఇంకా ఇక్కడ విషయానికి వస్తే పైన ఇలాగా అలంకరణ ఉంటుందండి, మనీ ప్లాంట్స్ పెట్టుకుంటాను, గణపతి ఉంటుంది. ఇంకా శుక్రవారం కాబట్టి ఈ రోలుకి చక్కగా గంధం పూసి బొట్లు పెట్టుకుంటాను. ఇంక ఇలాగైతే చేసుకుంటాను. ఇంకా ఇంట్లో ఇంకా ఈ విషయానికి వస్తే ఈరోజు ఫ్రైడే రోజు ఉదయాన్నే సెవెన్ ఓ క్లాక్ వరకు పిల్లలు వెళ్ళిపోతారు. సో ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచి పిల్లలకి వంట చేసి ఇంకా రైస్ పెట్టి పప్పు వండి తర్వాత వాళ్ళకి దోశలు వేసి వాళ్ళు తిని చక్కగా వాళ్ళు సెవెన్ ఓ క్లాక్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఈ పూజలు ఈ ఇవి స్టార్ట్ చేసుకున్నాను అన్నమాట. ఇంకా నా లైఫ్ స్టైల్ విషయానికి వస్తే నేను పెట్టిన వీడియోస్, గతం వీడియోస్ చూసుకుంటే కనుక ఎక్కువ టైము ఫ్రైడే రోజు ఈవినింగ్ టైమే చేసుకునేదాన్ని. ఎందుకంటే మార్నింగ్ సిక్స్ థర్టీ వరకు నేను టిఫిన్ సెంటర్ రన్ చేసేవాళ్ళం కాబట్టి వెళ్ళే అవకాశం ఉండేది, వెళ్ళేది ఉంటుంది, పని ఉంటుంది, హడావిడి ఉంటుంది. పొద్దున మామూలుగా నార్మల్గా దీపారాధన చేసుకొని అమ్మవారికి సంబంధించిన పూజ, కుంకుమార్చన కానీ అష్టోత్తరాలు కానీ ఏవి కానీ సాయంత్రం చేసుకోవడం జరుగుతుంది. ఇంక ఇప్పుడు ఇంకా టిఫిన్ సెంటర్కి వెళ్ళట్లేదు కాబట్టి ఉదయం చేసుకుంటున్నాను. ఇంకా శుక్రవారం విషయానికి వస్తే బ్రాహ్మీ ముహూర్తంలోనే ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి దీపం పెట్టేసుకోవాలని చాలామంది చెప్తూ ఉంటారు. ఇంకా చాలా ఉదయాన్నే లేవాలి, అన్నీ హడావిడి ఉంటుందండి. అసలు యాక్చువల్గా అంటే చాలా హడావిడి ఉంటుంది. పిల్లలకి బాక్సులు అందించాలి, హస్బెండ్కి టీ పెట్టించాలి, టిఫిన్స్ చేసి ఇవ్వాలి, వాళ్ళకి సర్దాలి, ఇల్లు సర్దుకోవాలి, చక్కగా నీట్గా పెట్టుకోవాలి. ఇవన్నీ ఎక్కడ అవుతాయి చెప్పండి? ఎప్పుడైనా సరే సినిమా లాగా సినిమాటిక్ వేలో ఉన్న ఏవి నమ్మకండి. మీ లైఫ్ స్టైల్ ఎలాగుంటుందో అలాగే ఆచరించుకోండి. ఇంకా శుక్రవారం విషయానికి వస్తే మూడు సమయాలలో చక్కగా పూజ చేసుకోవచ్చు తెలుసా మీకు. ఇంకా ఎలాగంటే ఉదయము బ్రాహ్మీ ముహూర్తం లేసి ఆరున్నర వరకు పూజ చేసుకునే అవకాశం ఉంటే, అంటే మన లైఫ్ స్టైల్కి తగ్గట్టుగా అవకాశం ఉంటే అలా చేసుకోవచ్చు. ఇంకా లేదు అనుకుంటే పదిన్నర నుంచి వెళ్ళి శుక్రవారము రాహుకాలం స్టార్ట్ అవుతుంది. పన్నెండు గంటల వరకు రాహుకాలంలో కూడా అమ్మవారికి చక్కగా పూజ చేసుకోవచ్చు. తర్వాత సాయంకాలము ఆరు గంటల వర ఆరు గంటలకి పూజ చేసుకోవచ్చు. ఇలాగ మూడు సమయాలలో మనకి ఈ శుక్రవారం రోజు ఏ సమయము అందుబాటులో ఉంటుంది, ఏ సమయము ఆ అమ్మవారితో మనము చక్కగా కలిసి పూజ చేసుకుంటాము. అమ్మవారిని అనుగ్రహం పొందడానికి మనం ఎప్పుడు మనకి వీలవుతుంది, మన ఇంటి పరిస్థితులు అనుకూలంగా ఉంటాయో అప్పుడే చక్కగా చేసుకోవాలి. ఇంక ఈ విషయానికి వస్తే చక్కగా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఇంకా గుడిలో అమ్మవారు అంటే గుడిలో అంటే నా దృష్టిలో నా పూజా మందిరంలో అమ్మవారు ఉంది, నేనున్నాను. ఇంకా అమ్మవారితో నేను చక్కగా కలిసి పూజ చేసుకొని అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి ఆహా ఆ ఫీలింగ్ ఎలాగుంటుందంటే చాలా బాగుంటుంది. హడావిడి పడకుండా చక్కగా అన్నీ శుద్ధి చేసి పెట్టుకొని పాత్రలు, పంచపాత్ర, ఆ తర్వాత రాగి చెంబు ఇవన్నీ కడిగి దీపాలని కడిగి చక్కగా శుభ్రం చేసుకున్న తర్వాత ఇంక ఇలాగ అమ్మవారి విగ్రహాలు, ఇంకా లక్ష్మీనారాయణుల విగ్రహాలకి, ఇంకా ఏనుగు ప్రతిమలు ఉన్నాయి. ఈ విగ్రహాలకి చక్కగా ఈసారి ఈరోజు ఎలా చేసుకోవాలనుకుంటున్నానో నా మనసుకి అలాగే చేసుకున్నాను. ఇంకా క్షీరాభిషేకము చేసుకున్నాను. తర్వాత గంగాజలంతో అభిషేకం చేసి స్నానం లాగా చేపించినట్టుగా అమ్మవారికి అలాగే చేపించిన తర్వాత ఇలా గంగాజలము ఆవాహన చేసుకొని ఇంక ఇలాగైతే పూజ చేసుకున్నాను. ఇంకా అష్టోత్తర నామావళితో ఒక్కొక్క పువ్వుతో అర్చన చేసుకున్నాను, కుంకుమార్చన చేసుకున్నాను. ఇంకా ప్రశాంతంగా అనిపించింది. తర్వాత ఇంకా ఈ విషయానికి వస్తే ఈరోజు టిఫిన్స్ తినాలా వద్దా, ఉపవాసం ఉండాలా, దీక్ష ఉండాలా అనేది అది మన ఇష్టంతో ఉండాలి. మన ఇంటి పరిస్థితులు, మన ఆరోగ్య పరిస్థితులు చూసుకోవాలండి. ఏవి ప్రలోభాలకి అసలు లోను కాకూడదు. ముఖ్యంగా చెప్పాలి అనుకునేది ఇది నా ఉద్దేశము. సో శ్రావణ మాసం వస్తుంది, మీరు ఎంత ప్రశాంతంగా పూజ చేసుకునే అవకాశం ఎప్పుడు ఉంటుందో అప్పుడే చేసుకోండి. ఈ మాసం అంతా శుభప్రదమైంది. ఇంకా మన ఇంట్లో ఎలాగుండాలంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ గెయిన్ అవ్వాలంటే ఎలాగుండాలి, ఇంట్లో చక్కగా మనం చేసే పూజలు కానీ వ్రతాలు కానీ ఇబ్బంది లేకుండా వాళ్ళు చక్కగా ఆనందంగా, భర్త పిల్లలు ఇంట్లో వాళ్ళు ఆనందంగా ఉంటే ఇంకా అదే కదా, దాని మించిన పాజిటివిటీ ఏముంటుంది చెప్పండి. అలాంటి పరిస్థితులు మనకు ఎలాగున్నాయో అలాగే అనుసరించాలి. అలాగే ఏ గృహస్థాశ్రమము అంటారు, అంటే ఇంట్లో అలా పూజలు చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే తప్ప ప్రలోభాలకి లోను కాకండి, ఎవరో ఏదో చేస్తున్నారని ఇంకా అలాగే చెయ్యకూడదు. ఒకప్పుడు ఎలాగుండేదంటే ఎవరైనా ఏదైనా చేస్తే మనకి వీలు కాదు, మనకి అలాంటి అవకాశం లేదు అనుకొని సర్దుకొని చక్కగా ఉన్నంతలో భక్తితో ఆరాధించడం అనేది జరిగేది. ఇప్పుడు ఏంటంటే అతి ఎక్కువైపోయి వాళ్ళు ఎలా చేస్తున్నారో మనం అలాగే చెయ్యాలి అనేది మర్చిపోయి అసలు మన లైఫ్ స్టైల్, నిజమైన జీవితం అనేది మర్చిపోతున్నాము. మన నిజమైన జీవితం ఏంటి, ఇంకా మనము ఉన్న అంటే మన ఆచారాలు సాంప్రదాయాలు ఒక్కొక్క కమ్యూనిటీలో ఒక్కొక్క ఆచారాలు సాంప్రదాయాలు ఉంటాయి. ఇంకా ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది, ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది, ఒక్కొక్క కులదైవం ఉంటుంది, ఇష్టదైవాలు ఉంటాయి. అలాగా మనము మన సాంప్రదాయాలు పద్ధతులు మన పెద్దలు ఆచరించినవి ఆచరించుకుంటూ ప్రశాంతంగా మనస్ఫూర్తిగా ఏమీ లేదు, ఇల్లు చక్కగా కలకలలాడుతూ అద్దంలా పెట్టుకోవాలి. వీధి గుమ్మము చక్కగా పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకొని పూజా మందిరంలో మనకు ఉన్న విగ్రహాలు ఎక్కువ ఉన్నాయా దీపాలు ఎక్కువ ఉన్నాయా కాకుండా ఏ ఉన్నాయో అవి కలకలలాడుతూ అందంగా సర్ది పెట్టుకొని భక్తితో శ్రద్ధతో పువ్వులతో తర్వాత మనసుతో అర్చన చేసుకుంటే చాలు. ఉన్నంతలో ఆ భగవంతుడు మనకి అనుకున్నవన్నీ జరుగుతాయి. ఎందుకంటే శ్రావణ మాసంలో చాలామంది ఎన్నెన్నో ఇవి కొనాలి అవి కొనాలి, ఈ షో మీషోలో ఇవి కొన్నాము, ఆ షోలో ఇవి కొన్నాము, కొత్త దీపపు కుందులు కొన్నాము, ఈ ఆర్టిఫిషియల్ థింగ్స్ డెకరేషన్స్, అబాబాబాబా ఇంకా శ్రావణ మాసం వచ్చేస్తుంది అంటే పిచ్చెక్కిపోతుంది అసలు. జనాలని ప్రలోభ పెట్టేటివి చాలా వస్తూ ఉంటాయి. అలా కాదు. ఇంకా ఒక్కసారి నేను ఎప్పుడంటే పెళ్ళైన కొత్తలో దీపపు కుందులు, కేరళ దీపపు కుందులు తీసుకున్నానండి. అవి ఇప్పటికీ వాడుతున్నాను. నా దీపపు కుందులన్నీ నేను స్వతహాగా జమ చేసుకొని, అంటే డబ్బులని హుండీలో వేసుకొని ప్రతి సంవత్సరము తీస్తాను. తీసి దీపావళి రోజు కానీ లేదంటే శ్రావణ మాసంలో కానీ తీసుకొని నాకు కావలసినవి పూజా మందిరంలో ఏవి కావాలనుకుంటున్నానో అవే తీసుకుంటాను. ఇంకా ఎక్కువగా తీసుకొని అతిగా తీసుకొని అవి తోమాలి, కడగాలి, పెట్టాలి ఇలాంటివి ఏవి ఉండవు. మన పూజకి సంబంధించి మనం ఏవి సంవత్సరాంతం ఎలాగ ఆచరించుకుంటున్నామో వాటికి సంబంధించినవి మాత్రమే పెట్టుకోవడం. ప్రతి సంవత్సరము పాతవి తీసి కొత్తవి కొనుక్కోవాలి, డెకరేషన్ ఐటమ్స్ కొనుక్కోవడము, ఇవి కొనుక్కోవడము, అవి కొనుక్కోవడము, అసలు ఈ కొనడం అనేది మానేయండి. ఇంకా చక్కగా ఆర్థికంగా హ్యాపీగా ఉంటారు. ఒక్కసారి ఇలా చేసి చూడండి. ఉన్నంతలో ఒక రూపాయి ఖర్చు తగ్గించుకొని మీరు పూజలు చేసుకుంటే ఏ భగవంతుడైనా కరుణిస్తాడు. అసలు ఖర్చులే లేవు. మన పూజలు, మన వ్రతాలు, మన నోములు సాంప్రదాయబద్ధంగా ప్రకృతితో మమేకమైన పూజలండి మనవి. వ్రతాలు కానీ నోములు కానీ ప్రతి ఒక్కటి భక్తితో సంబంధము. ఇంకా తర్వాత బంధుమిత్రులతో ఆనందంగా సంతోషంగా ఉండే పూజలు నోములు అంతే తప్ప కమర్షియాలిటీ అనేది మన హిందూ సాంప్రదాయంలో మన దేవతా అర్చనలో లేదు. కొత్తగా పుట్టుకొచ్చాయి ఇవి YouTube లో. అవన్నిటినీ మీరు అవాయిడ్ చేసుకొని చక్కగా మీరు హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే గత పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది పూజలు చేసుకోబట్టి ఈ వరలక్ష్మి వ్రతము కానీ దీపావళి పూజలు కానీ కలుషం పెట్టుకొని ప్రతి సంవత్సరము ఒక్కొక్క కొత్త కొత్త వైభవంగా అమ్మవారు వృద్ధి చెందుతూ వచ్చింది ఇంట్లో. అలాగని నేను ఏమీ ఖర్చు పెట్టను.
ఈ సంవత్సరము నాకు ఎంత ఉందో అంతలోనే చీర అనుకోండి, నాకు ఐదు వందల రూపాయలు ఉంటే ఐదు వందల రూపాయలతోనే, మూడు వందల రూపాయల్లో చీర వస్తుందంటే మూడు వందల రూపాయల్లోనే చీర, అంతే. మనకి ఆర్థికంగా ఎంతవరకు మనకి స్తోమత ఉందో అంతవరకు మాత్రమే. స్తోమతను తాహతను మించి ఎప్పుడు ఏది చేయలేదు. అలాగైనా సరే అమ్మవారు ఒక్కొక్క సంవత్సరము వృద్ధి చెందుతూ వైభవంగా ఇంట్లో ఆవిర్భవించిందనే చెప్పాలి. ఇంక ఇంతకంటే ఏం కావాలి చెప్పండి ఒక ఇల్లాలికి. అలాగా మీరు మొదలు పెట్టండి అంచెలంచెలుగా. మీరు ఎటువంటి మీకు ఒక్క రూపాయి కూడా మీ చేతిలో లేకపోయినా సరే అద్భుతంగా మీ ఇంట్లో మీ అమ్మవారు అద్భుతంగా ఉంటుంది. ఇదైతే నా లైఫ్లో జరిగింది, ఇంకా అదైతే చెప్తున్నాను. ఇంక ఇలాగ చక్కగా అష్టోత్తర నామావళి కుంకుమార్చన చేసుకొని దీపారాధన చేసుకొని చక్కగా పూజ చేసుకున్నానండి రాహుకాలంలో. ఇంకా లక్ష్మీనారాయణులు అమ్మవారు ఎంత అద్భుతంగా ఉందో చూసారు కదా. ఇంక ఇది నా లైఫ్ స్టైల్ అన్నమాట. మీరు కూడా ఇలాగే ప్రలోభాలకి లొంగకుండా చక్కగా హ్యాపీగా అద్భుతంగా పూజ చేసుకోండి. మన సంసారము బాగుండాలి, మన భర్తకు నచ్చినట్టుగా పిల్లలకు నచ్చినట్టుగా ఉండాలి. ఇంకా వాళ్ళకి తిండికి కడుపుకి అన్నీ మార్చి పూజలు చేసినంత మాత్రాన ప్రయోజనం ఏమీ ఉండదు. ఇంక ఇలాగా పదిన్నర నుంచి రాహుకాలం ఉంటుంది కదా, రాహుకాల సమయంలో చక్కగా పూజ చేసుకున్న తర్వాత ఇల్లంతా ఇలా సాంబ్రాణి వేసుకుంటానండి. చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది గెయిన్ అవుతుంది ఇంట్లో. ఎటువంటి చెడు ప్రభావాలు కానీ ఎటువంటి నరదిష్టి కానీ ఉండదు. మామూలుగా సాంబ్రాణి వేసుకోవడము, తర్వాత దీపపు చెమ్మలు ఉంటాయి కదా, మట్టి ప్రమిదలలో సాల్ట్ వేసుకొని నిమ్మకాయ మామూలుగా కుంకుమతోటి పసుపుతోటి కలిపి పెట్టుకోవడము, బిర్యానీ ఆకుతో సాంబ్రాణి వేయడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. ఇంకా ఈ సాంబ్రాణి విషయానికి వస్తే సాంబ్రాణి ఇంట్లో ధూప సాంబ్రాణి వేయడం అనేది చాలా మంచిది. వారంలో శుక్రవారము, మంగళవారము, శనివారము ఇలాగ ఏ వారము మనము మంచిగా చక్కగా పూజ చేసుకుంటామో మనసుతోటి శ్రద్ధతోటి ఆ వారము ఇల్లంతా ఇలాగా వంట రూములో సాంబ్రాణి వేయడము, ఇల్లంతా వీధి గుమ్మం దగ్గర సాంబ్రాణి ధూపాన్ని చూపించడము, తర్వాత పూజా మందిరంలో సాంబ్రాణి వేయడము, ఇలా సాంబ్రాణి వేస్తే ఏంటంటే మనకి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. ఇంకా ఎటువంటి ఇబ్బందులు, ఈతి బాధలు ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా కూడా పరిష్కారాలు అనేటివి దొరుకుతాయి. కష్ట సుఖాలు అనేటివి జీవితంలో ఉంటూనే ఉంటాయి. అందులో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయితే ఇంకా ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది ఉంటూనే ఉంటుంది. ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే వాటికి పరిష్కారాలు మార్గాలు దొరకాలంటే మనము ప్రశాంతమైన జీవితాన్ని ఎన్నుకోవాలి. భగవంతుని భక్తి శ్రద్ధతో మన జీవితానికి అనుగుణంగా ఆరాధించాలి అండి. ఇదైతే చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నా లైఫ్లో నేను ఈ పద్దెనిమిది సంవత్సరాలలో నా లైఫ్లో చాలా రకాల కష్టాలను చూశాను, చాలా రకాల ఒడిదుడుకులను చూశాను. నా లైఫ్ స్టైలు ఎన్నో రకాల మలుపులు, ఎన్నో రకాల మార్పులతో జరిగింది. అందులో ఈ పూజలు, ఈ వ్రతాలు, ఈ నోములు మార్పులు చెందుకుంటూ వైభవంగా అమ్మవారు కానీ పూజా మందిరం కానీ కలకలలాడుతూనే వచ్చింది. జీవితంలో కూడా అలాగే ఒడిదుడుకులు వస్తున్నా సరే తట్టుకునే ధైర్యాన్ని నాకు ఇచ్చాయని చెప్పాలనుకుంటున్నాను. ఇంకా మీరు కూడా లైఫ్లో ఇలాగే ఉండండి, ప్రలోభాలకి లొంగకండి, చక్కటి మంచి జీవితాన్ని ఇంకా అనుభవించండి. ఆరోగ్యకరమైన జీవితము, ఆనందకరమైన జీవితము చాలా ముఖ్యము. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే దోశలు వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇంకా వంటింట్లో కూడా ఇలాగ చక్కగా కలకలలాడుతూ ఉంటుంది. ఇంకా ఫ్రైడే అంటే చాలా బాగా అనిపిస్తుంది, అంటే ఇల్లు ఒక దేవాలయం లాగా మారిపోతుంది. ఇంకా స్టవ్ మీద పేనం పెట్టి దోశలు వేసుకుంటున్నాను. ఇంకా టిఫిన్ విషయానికి వస్తే చక్కగా టిఫిన్ తింటానండి, మధ్యాహ్నం భోజనం తింటాను. తర్వాత నైట్ విషయానికి వస్తే ఏదైనా టిఫిన్ చేసుకొని తింటాను. ఉపవాసాలు, ఒక పొద్దులు అనేటివి చాలా సంవత్సరాల క్రితం చాలా బాగా చేసేదాన్ని. ఇంకా ఆరోగ్య ఆరోగ్యం అనేది ఎప్పుడు పాడైపోయిందో ఇంకా అన్నీ మానేశాను. భక్తిగా శ్రద్ధగా పూజ చేసుకుంటాను తప్ప ఇంకా ఏది పట్టించుకోను. పూజ అయ్యేంత వరకు చక్కగా నిష్ఠగా ఉంటాను, తర్వాత చక్కగా తినేస్తాను. ఇంకా వ్రతాలు నోముల విషయానికి వస్తే అప్పుడు కూడా చక్కగా వ్రతం చేసుకున్న తర్వాత చేసుకుంటాను అనమాట. ఇంకా దానికి సంబంధించిన వీడియో కూడా పెడతాను. ఇంక ఇలాగైతే టిఫిన్ వేసుకొని దోశలు వేసుకుంటున్నాను. ఇంకెలాగూ రాహుకాలంలో పూజ చేసుకున్నాను కాబట్టి మళ్ళీ సాయంకాలం విషయానికి వస్తే చక్కగా సాయం సంధ్య దీపం అయితే పెట్టుకుంటాను. ఇంకా పూజ చేసుకోవాలి అనుకుంటే మామూలుగా శ్రద్ధగా ఏదైనా అష్టోత్తరం చదువుకుంటాను. ఒకవేళ అలాగే వీలు కాదు పిల్లలతో అనుకుంటే దీపారాధన చేస్తాను. ఒకవేళ పొద్దున ఇలా వీలు కాలేదనుకోండి, సాయంకాలం చక్కగా పూజ చేసుకుంటాను. ఎటు చేసి అమ్మవారిని ఈ శుక్రవారం రోజు ఆరాధించాలి. అది ఈ మూడు సమయాలలో ఎప్పుడు వీలైతే అప్పుడు ఆరాధించుకోవాలి. ఇంక ఇలాగుంటుంది నా పూజ విషయానికి వస్తే. కాకపోతే ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో లేవడం అలవాటు కాబట్టి ఉదయాన్నే లేస్తాను. ఎప్పుడైతే మనకి జీవితము ఆనందంగా సంతోషంగా ఉండాలంటే మనము చక్కటి అభిరుచులను అలవాట్లను కూడా చేసుకోవాలండి. ఇంక ఇలాగే సాయం సంధ్య దీపం పెట్టాను. ఇంకా ఈ వీడియో వ్లాగ్ మీకోసమే చేశాను. ఎలాగనిపించిందో తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి మంచి వీడియోస్ అయితే పెడతానండి. తప్పకుండా మీరందరూ నన్ను ఆరాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో పూర్తి వరకు చూసి ఎలాగుందో తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఏవైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నాకు తెలిసిన విషయాలను నేను తప్పకుండా షేర్ చేస్తాను. ఇంక ఇలాగ సాయం సందం సంధ్య సమయంలో దీపం పెట్టుకున్నాను. దీపారాధన చేసుకొని ధూపం వేశాను. ఇంకా పిల్లలు హోంవర్క్స్ అవి చేపిస్తున్నాను కాబట్టి ఇంకా మామూలుగా దీపారాధన చేసి అయితే అమ్మవారికి ఇంకా ఎలాగంటే హారతి ఇచ్చాను. ఇంతవరకు మాత్రమే చేసుకున్నానంట, వీలును బట్టి చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే కలకలలాడుతూ హ్యాపీగా ఆనందంగా సంతోషంగా గడిచిపోతుంది. ఇంట్లో వాళ్ళు కూడా నా పూజలు నేను ఏది చేసినా కూడా వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాను కాబట్టి నన్ను వాళ్ళు డిస్టర్బ్ చేయరు. వాళ్ళు చాలా ఆనందంగా సంతోషంగా ఉంటారు. Thank you for watching.